ఒంగోలు నగరంలోని మినీ స్టేడియంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ఆధ్వర్యంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అధ్యక్షతన అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఒంగోలు నగర ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలిపారు.
ఏండోయ్ ఎలా ఉన్నారో? బ్రహ్మాండంగా ఉండే ఉంటారు. సంక్రాంతి అనగానే గోదావరి జిల్లాల వైపు చూడడం మాత్రమే కాదండి, మన ఒంగోలు నియోజకవర్గంలో మన ప్రజానాయకుడు, సామాజిక సేవకుడు, మన ఎమ్మెల్యే గారు, మన దామచర్ల జనార్దన్ గారు, అలాగే మన DJR ట్రస్ట్ వాళ్ళు జరుపుతున్న మన సంక్రాంతి సంబరాల వైపు కూడా ఓ పాలు చూసేయండి. వివరంగా చెప్పరా సినిమా అంటారా? ఈ నెల జనవరి పదమూడు పద్నాలుగు తేదీల్లో అదిరిపోయేలా ఆకాశాన్ని అంటేలా అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు జరిపేస్తున్నారండి. ఇంతకీ ఎక్కడంటారా? మన ఒంగోలులో మినీ స్టేడియం లేదు, అక్కడే మరి అక్కడే అద్భుతంగా జరిపేస్తున్నారండి. గురుగారు వివరాల్లోకి వెళ్తేనండి, జనవరి పదమూడో తారీఖు అనగా పొద్దున పది గంటలకే మన ఒంగోలు నియోజకవర్గపు మహిళల కోసం slow cycling, lemon spoon, musical chairs, ఇంకా మరెన్నో ఆటల పోటీలు పెట్టేశారండి. అదే రోజు పదమూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల నుండి మైమరిపించే ముగ్గుల పోటీలు, కైట్ ఫెస్టివల్ కూడా పెట్టేశారండి. ఇదిగో ఎంతైనా మన మహిళా మహారాణుల కోసం ముగ్గుల పోటీల్లో బహుమతుల కోసం చెప్తే ఆశ్చర్యపోతారండి. మొదటి బహుమతిగా వైష్ణవి సిల్వర్స్ వారి వెండి ప్లేటు, రెండో బహుమతిగా ఫ్రిడ్జ్, మూడో బహుమతిగా మన స్నేహ ఎలక్ట్రానిక్స్ వారి అదిరిపోయే టీవీ. ఇలా అంగరంగ వైభవంగా పదమూడో తారీఖున జరిపేస్తున్నారండి. ఇంకా అయిపోలేదండి. మరుసటి రోజే పద్నాలుగో తారీఖు నాడు అనగా భోగి పండగ రోజు ఉదయాన్నే ఐదు గంటల ముప్పై నిమిషాలకి మహాభోగి పండగ జరిపేస్తారండి. అంతే కదండి, అదిరిపోయే కోలాటంతో పాటు ఎనిమిది గంటల నుండి గంగిరెద్దులు, హరిదాసులు, పొంగలు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు చాలా చేసేస్తున్నారండి. మరి ఇంకా సంక్రాంతి సంబరంలోనే హైలైట్ సంబరం చెప్పమంటారా? మన గీతా మాధురి గారి లైవ్ పర్ఫార్మెన్స్ అండి. పద్నాలుగో తారీఖు సాయంత్రం ఆరు గంటల నుండి ఈ పెద్ద పండగ మనం అంతా ఒకే చోట మన నాయకులు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారితో మినీ స్టేడియంలో ఆడుతూ పాడుతూ ఓసారిగా గంతులేసే పోతున్నామండి. మరి మన వాళ్ళందరూ ఈ సంక్రాంతి సంబరాల్లో విచ్చేసి పాల్గొన్నారంటే మనసుకు ఉల్లాసం, ఒంట్లో ఉత్సాహం ఇట్టే వచ్చేద్దండి. ఇదిగో మీరు రాకపోతే మన ఎమ్మెల్యే గారు బెంగెట్టేసుకుంటారండి. తప్పకుండా మీరు వచ్చేయాలండి. మరి ప్రవేశం పూర్తిగా ఉచితమండి. మీరందరూ ఆహ్వానితులే. ఇంకా చాలా ఏర్పాట్లు ఉన్నాయండి. మీరు మాత్రం ఎన్ని పనులు ఉన్నా బయలుదేరి వచ్చండి. ఆయ్.
అందరికీ నమస్కారాలు. మన పెద్ద పండగ సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగ సందర్భంగా మన DJR ట్రస్ట్ వాళ్ళు పదమూడు పద్నాలుగు సంక్రాంతి సంబరాలు చేయడం జరుగుతూ ఉంది. పదమూడు ముగ్గుల పోటీలు, అదేవిధంగా వివిధ రకాల కార్యక్రమాలు కూడా పదమూడో తారీఖు పెట్టారు మినీ స్టేడియంలో. అదేవిధంగా పద్నాలుగు గీతా మాధురి సంగీత ఆర్కెస్ట్రా ఉంది. కాబట్టి అందరం కూడా కలిసి చేసుకోవాలని ఈ రోజు ఈ పండగ సంక్రాంతి సంబరాలు చేయడం జరుగుతూ ఉంది. పోయిన సంవత్సరం మనం అన్నమయ్య కీర్తనతో చేయడం జరిగింది. కాబట్టి అందరం కూడా కలిసి పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మీ అందరూ కూడా దీంట్లో కుటుంబ సమేతంగా అందరూ కూడా పాలు పంచుకుందాం, అందరం కలిసి ఈ సంక్రాంతి పండుగను చేసుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. పదమూడు పద్నాలుగు ఎందుకంటే పండగ అనగానే మీ బంధువులు మిత్రులు అందరూ కూడా మన ఊరికి వస్తారు కాబట్టి మన ఊరు ఈ సంక్రాంతి సంబరాల్లో అందరం కలిసి పార్టిసిపేట్ చేసి అందరం కూడా పండగ సంతోషంగా చేసుకుందాం అని చెప్పి తెలియజేయడం జరుగుతా ఉంది.
బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే.